ఆయనమ్మ పాల గ్లాస్ ఇవ్వడం మర్చిపోయిందంట తెచ్చాను అవునా ఇందాక నీకు చెప్పడం మర్చిపోయాను జాగ్రత్త పట్నం మనుషులు ఎక్కువ మోసాలు చేస్తారంట అయినా మీ ఆయన ఏం కనిపించడం లేదులే ఆయన దేవుడు దేవుడు అయితే పెద్ద గొప్ప అందరికి టూ ఫ్యామిలీస్ వెంకటేశ్వర స్వామికి ఇద్దరు విష్ణుమూర్తికి ఇద్దరు శివుడికి రాముడికి ఒక్కరేగా సర్లే ఆయన ఒక ఆయన ఉన్నాడు చెప్పుకోడానికి ఆయనే ఈయన Salobar o Jipo Sancha. ఇక్కడ పడుకున్నారా సరికంత ముసుకు పడుకున్నారు వీళ్ళలో సొప్పును ఎవరై ఉంటారు బా ఎలా కనిపెట్టాం ఈ ఫిగర్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా సొప్నదే నో డౌట్ చెప్పేస్తాను చెప్ప తిన్నా ఊరి పట్టు పుట్టింద్ర బాబు చుట్టాలా చెప్పగారు ఇంకొకర బాబు పెద్ద మంచి ఇదిగో చూసుకోండి అక్కడ చాలా నీ అందుకోవాల్సిన రాత్రి చెయ్యం తప్పుకు నన్నపార్థం చేసుకున్నా అసలు జరిగింది ఏమిటో నీకు చెప్తాను అలా బయటకు వస్తావా ప్లీజ్ ఒక్కసారి అలా బయటికి రా మనోడు మనోడు అరే లేచిపోయారా సారీ నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాను అది సరే కదా ఏమిటయ్యా వెతుకుతున్నా దాహంగా ఉంటాను మంచులు కోసమని వెతుకుతున్నా మంచులు కబోర్డ్ వెతుకుంటాయ్యా కబోర్డా అయ్యో నేను ఇంకా ఫ్రిడ్జ్ అనుకున్నాను ఏంటి చీకట్లు కనపడలేదు పాలు అవి ఇందాకే పంపించానే ఏం స్వప్న పాలు ఇవ్వలేదా నువ్వు ఇచ్చాను సరిపోలేదేమో ఇంకా కావాలనుకుంటా ఇచ్చేసారా నేను చూసుకోలేదు పైకి వెళ్ళి తాగుతానండి ఓకే గుడ్ నైట్ యా అబ్బాయి ఏమిటి కంగారు కంగారుగా ఉన్నట్టున్నాడు సోపనం కదా మొదటి రాత్రి ఆ మాత్రం కంగారు ఉంటుందా మన సోపన రోజు రాత్రి ఎంత కంగారు పడ్డారో నీకేం తెలుసు అబ్బా వెంటనే అక్కడికి వెళ్ళిపోతారు పదండి అక్క గది పక్క గది ప్లీజ్ స్వప్న నేను చెప్పేది ప్రయత్నించి ప్లీజ్ చెప్పకు స్వప్న మీ అక్కన ఎవరో ప్రేమించి మోసం చేశారని తన ఆత్మహత్య చేసుకోబోతుండో నేను కాపాడాను చెప్పింది మీ పరిచయం మీ ప్రేమ మీ పెళ్ళి నాకు గురించి చెప్పింది అయ్యో ఆ కథ మీ అక్కతో చెప్పండి లేదా నీకు అడ్డు కదటో అయినా నాతో అబ్బద్దాలు అడాల్సిన కర్మ మా అక్క పట్లేదు కాదు టై టు టచ్ ఓకే సో

చెప్పేది చెప్పాన్ని చేయి. స్వప్నకి నీకు ఏమిటి సంబంధం ఇది బాబాడు ఇది రువయ్య ఇది స్వప్న ఇది సంఖ్య స్వప నువ్వు ప్రేమించుకున్నావు కానీ సంజయ్ మొగుడుగా వచ్చావు ఈ సంగతి స్వపగా తెలిసి నీకు దూరం అయింది ఈ విషయం నువ్వు సంజయ్ చెప్పావుడు అసలు మీరంతా ఈ నాటకం ఆడేది నా కొడుకు రాజేంద్ర గారికి భయపడే కదా వాడితో ఈ సంగతి చెప్పి మీరు కొంచెం రిస్క్ తీసుకుంటారే రిస్క్ తీసుకుంటావు నాకు రిస్క్ తో పెట్ట విద్య నువ్వేం మాట్లాడద్దు ఈ ఇంటికి నేను సింహాన్ని వాడి అంత పిల్లకానికి తేల్చేస్తాను ఏంటి ఏంటా కేకలు ఏమిటంటే ఇక్కడ జీవితాలు తారుమారు అవుతుంటాయి అంటే ప్రతిసారి పరువు ప్రతిష్ట అంటూ ఇప్పుడు చదవేసుకోవాతూ ఉంటాం మన పరువు ప్రతిష్ట కోసం రాజు తన జీవితాన్ని దాస్యం చేసుకుంటున్నారా నాకు అర్థమయ్యేలా చెప్పండి రాజు స్వప్నను ప్రేమించాడు మతేమైనా పోయిందా అతను సంక్షమగుడు కాదు మోసం చేశాడు నీకు భయపడి అది ఆత్మహత్య చేసుకోకపోతే రాజు దానికి నచ్చ చెప్పి దాని ప్రాణం మన గౌరవం కాపాడాలని సంక్షమగుడుగా నాటకం అంటానికి ఇక్కడికి వచ్చాడు సంధ్య నాన్న చెప్పింది నిజమేనా నీ దిక్కుమారిన క్రమశిక్షణతోనే దాని జీవితం ఎలా నాశనం అయింది నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా ఈ ఇంటి పెద్దగా రాజు స్వపనాల వివాహం చేయడానికి ఈ రావు బాహుతుడు విశ్వేషాలు నిర్వహించుకున్నాడు రాజు స్వప్న ఇద్దరు ఇలా రండి అయిపోయి అయిపోయింది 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 మందు అయిపోయింది మరి మీ పెళ్లి మీరు తలుసుకుంటే అవుతుంది పలుచుకున్నాను ఇప్పుడే సంగతి తెలియజేస్తాను ఇప్పుడు ఎందుకులే తెల్ల మందు బాగు తగ్గిపోతాయి ఇప్పుడే తెలియజేస్తాను ఆగిపోయారే వాడి చేతలో గను గనుంటే బిమ్మలం చేస్తుంది చేస్తాడు ఎక్కడా కనకొడుకు తండ్రిని కలుస్తాడా ఈ సంగతి వాడికి తెలుసు నాకు తెలుసు కానీ వాడి చేత ఉన్న గను తెలుసు అందుకని ఒక్క పెసుకుంట ఓకే ముందు పనిచేయట్లేదు అది ఏదో తేడా ఇది సేఫ్టీ ఒక పెక్